ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం డెబ్బై ఒకటి, పదకొండవ భాగం. విశ్వం పుట్టుకకు కేంద్రం ఏది? యోగుల దగ్గర సిద్ధులు ఉంటాయంటే మానవులు ఎందుకు నమ్మరో నాకైతే అర్థం కాదు. నిజానికి అదే సిద్ధులు మానవులు చేస్తున్నారు, పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకోవటం లేదు, గమనించటం లేదు. ఉదాహరణకి అష్టసిద్ధులలో అనిమాసిద్ధి తీసుకుంటే పెద్ద వస్తువు కాస్త పరమాణువుగా మారిపోవడం. దీనికి రామాయణంలో మనకు అర్థమయ్యే విధంగా హనుమంతుడి దేహం భారీగా పెంచటం, అలాగే లంకలో ప్రవేశించేటప్పుడు లిల్లీపుట్టుగా అతి చిన్న మరగుజ్జు హనుమంతుడిగా మారటం ఉన్నదని రాసినారు. ఇది ఎలా సాధ్యం? ఇందులో సత్యం లేదని మానవుడు అనడంలో ఏమైనా అర్థం ఉందా? ఎందుకంటే సెవెంటీ ఎంఎం సినిమాను నువ్వు థర్టీ ఎంఎం సెల్ ఫోన్లో ఎలా చూస్తున్నావో దానిని అనిమాసిద్ధి అంటారు. అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు సినిమాని చిన్నదిగా చేసి చూపించే దానిలో రాబోయే కాలంలో నీ దేహం చిన్నదిగా మార్చుకునే వీలుంటుంది, వీలు ఉంది. అది కూడా సాధించే కాలం మానవుడికి అట్టే కాలం పట్టదు. ఎందుకంటే ఎప్పుడో యోగులు ఈ సిద్ధి పొందినారు కదా. అలాగే దూరశ్రవణం సిద్ధి యోగులు పొందితే అదే మానవుడు ఒకప్పటి వీడియో ద్వారా ఈ దూరశ్రవణ సిద్ధి పొందినాడు. అలాగే దూరదృష్టి సిద్ధి యోగి పొందితే టీవీ ద్వారా మానవుడు ఈ స్థితిని పొందటం జరిగింది. అదే యోగి కాస్త ప్రాప్తి సిద్ధితో ఏమి కావాలని అనుకుంటే అది పొందుతూ ఉంటే మానవుడు ఈనాటి ఇంటర్నెట్ ద్వారా, ఇంటర్నెట్ ప్రపంచం ద్వారా తనకు కావలసిన సమాచారం, తనకు కావలసిన వస్తువులను పొందటం జరుగుతుంది. ఇలా యోగులు పొందిన సిద్ధులు మానవులు కూడా పొందుతారని, పొందుతున్నారని, అనుభవిస్తున్నారని గ్రహించలేకపోతున్నారు. కాకపోతే యోగి ఒక్కడే తనకు వచ్చిన సిద్ధి ద్వారా లాభం పొందితే అదే మానవుడికి సిద్ధుల వలన ఇతర మానవులందరికీ ఉపయోగపడుతుంది. యోగి ఏకత్వం అయితే మానవుడు భిన్నత్వం అన్నమాట. వీరిద్దరిలో ఇదే తేడా నాకు కనిపించింది. దానికి ఇద్దరూ కూడా సిద్ధపురుషులే. హెచ్ అంటే హైడ్రోజనే కదా. పైగా కృష్ణబిలం నందు హైడ్రోజన్ వాయువు ఉంటుందని మన శాస్త్రవేత్తలు ఈపాటికే గుర్తించి ఉన్నారు కదా.
పైగా వీరు ఇద్దరిలో ఒకరు హనుమంతుడు భవిష్యత్తు అయితే మరొకరు బ్రహ్మాండ చక్ర కృష్ణబిలమైన శ్రీచక్ర ఉపాసన అనగా శ్రీ లలితాదేవి సహస్రనామాలు లోకానికి అందించడం జరిగింది. అంటే ఒక రకంగా వీరిద్దరికీ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంతో అనుబంధం ఉండటం విశేషమే కదా. ఇక్కడ కొంతమందికి చిన్న సందేహం రావచ్చు. అది ఏమిటంటే, ఇప్పుడు మీ జీవ సమాధి దృశ్యాలు చూడడం జరిగింది కదా, మరి రాబోయే కాలంలో మళ్ళీ మీ ఆది జనన మరణ దృశ్యం చూసే అవకాశం ఉన్నదా అన్నప్పుడు లేదు అనే చెప్పాలి. ఎందుకంటే ఆదిలో ఆదియుగం జననం నుండి ప్రస్తుతం ఇరవై ఎనిమిదవ మహాయుగంలో మేము జీవసమాధితో మా జీవపదార్థం పాత్ర సంపూర్తి అయింది. ఎవరైతే తమ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు ప్రవేశించుతారో వారి రికార్డు దృశ్యాలు కూడా నెమ్మది నెమ్మదిగా నాశనం అవడం మొదలవుతాయి. ఎందుకంటే ఈ కృష్ణబిలం వల్ల వీటికి సంబంధించిన సమాచార దృశ్యాలు అలాగే సహాయం చేసిన ఇతర జీవ పదార్థాలన్నీ కూడా చేరి నాశనం అవ్వడం అనగా చిన్న చిన్న ముక్కలు అవ్వటం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మిక్సీలో వేసిన పదార్థం ఏదైతే మునుపటికి ఎలాగైతే మార్చలేమో అలా ఈ కృష్ణబిలం నందు పడిన కూడా అదే పరిస్థితి అన్నమాట. దానితో అప్పటిదాకా తిప్పి తిప్పి చూపిస్తున్న వారి పాత రికార్డు దృశ్యాలు కూడా సంపూర్తిగా నాశనం అవుతాయన్నమాట. కాకపోతే కొంతమందికి ఇక్కడ చిన్న సందేహం రావచ్చు. అదేమిటంటే, కాకాసురుడు తన కాలాతీత స్థితిలో రామాయణం మహాభారతం చూశాను అని చెప్పినాడు కదా అన్నప్పుడు, ఎవరైతే బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు ప్రవేశించినారో వారి రికార్డు దృశ్యాలు ఈ బ్రహ్మాండ చక్రం వెలుపల దీనికి రక్షణ కవచంగా ఉన్న వలయంలో నిక్షిప్తమవుతాయి. నిజానికి మన అందరి సమాచారం అంతా కూడా దీని యందు నిక్షిప్తం అవుతాయి. అయితే ఈ కృష్ణబిలం నందు ప్రవేశించాలంటే పిసరంత కర్మఫల శేషము, బంధము, ఆశ, భయం, సంకల్పం, స్పందన, ఆలోచన లాంటివి ఏమీ ఉండకూడదు. కానీ శ్రీరాముడు తన భార్యావేదన బాధపడడం, అలాగే శ్రీకృష్ణుడికి తను ఉండి కూడా యుద్ధాన్ని ఆపలేకపోయాను అని మనోవ్యధ వారిని వెంటాడడంతో వీరిద్దరూ కూడా తమ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు నాశనం కాలేదు. అందుకే శ్రీకృష్ణుడు నిత్య అవతారి, శ్రీరాముడు నిత్య దైవము అయ్యాడు. అప్పటికి ఇప్పటికీ వీరిద్దరికీ కూడా ఈ భూమితో, జ్ఞానభూమితో, ఒకరు మరొకరు భక్తి భూమితో అనుసంధా అనుసంధానించబడి ఉన్నారు. అలాగే శ్రీ దత్తాత్రేయుడు దీనజనోద్ధరణ, యేసుప్రభువుకి పాపులను రక్షించాలని తపన, మంచివారిని కాపాడాలని తపన, గురునానక్ తన శిష్యులను ఎల్లవేళలా రక్షించాలని తాపత్రయమే, జైనుడికి తన వాళ్ళ సాధనా పరిసమాప్తి చేయాలని తపన, బుద్ధుడికి కోరికలేని సమాజం చూడాలని కోరిక, మహాశివుడికి జ్ఞానం పంచాలని ఆశయం, ఆదిపరాశక్తికి అండపిండ బ్రహ్మాండాలను అదుపాజ్ఞలో ఉంచాలని లక్ష్యం, శ్రీ మహావిష్ణువు ఈ విశ్వంను ఆపదల నుంచి రక్షించాలని, ఇలా చెప్పుకుంటూ పోతే మన ముప్పై ఆరు కోట్ల దైవాలు కూడా ఏదో ఒక అంశతో ఆగిపోవటం జరిగింది. దానితో వీరిలో కొంతమంది కృష్ణబిలంగా మారలేకపోయారు. మారినవారు ఈ బిలం నందు ప్రవేశించలేక మృత్యుభయంతో, వ్యాప్తి ఆశతో, ఇలా పలు రకాల కారణాలతో వెనుదిరిగి సంకల్ప శరీరాలతో రూపాంతరం చెందుతూ ఈ భూలోకమునందు అనుసంధానించబడిన తద్వారా మహాత్మునిగా గుర్తింపబడి ఆపై దైవాలుగా పూజలందుకుంటూ వారి రికార్డు దృశ్యాలు మాత్రమే తిప్పి తిప్పి చూపబడుతూనే ఉన్నాయి, ఉంటాయి. కాకపోతే ఇది ఎలా ఉంటుందంటే, ఒక మహాసముద్రం మధ్యలో నీటి పడవలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సుడిగుండం చూసి భయపడి వెనక్కి వస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి ఈ సుడిగుండం తన పరిధిని పెంచుకోవడం చేస్తుందని ఈ నావికుడు గమనించడు. ఎప్పుడూ కూడా ఈ సుడిగుండం నుండి తప్పించుకోవాలనే తపనతో ఉండి దానికి దొరకకుండా ఎలా ఉంటాడో అలా ఆలోచన చేస్తూనే ఉంటాడు. కాకపోతే కొంతకాలానికి, ఆ పైన మరికొంతకాలానికి మహా సునామీగా మారి వాడిని అమాంతంగా తనలో కలుపుకోవడం ఖాయం. సాధన చేసినా చేయకపోయినా కూడా విశ్వం యొక్క విశ్వ బ్రహ్మాండ చక్రబిలము కృష్ణబిలము విశ్వ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు పడి నాశనం చెందవలసి ఉంటుంది. అప్పటిదాకా ఉన్న పాత రికార్డు దృశ్యాలు సమూలంగా నాశనం జరుగుతుంది. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే నాశనం అవుతుంది. కానీ సున్నా పాయింట్ సున్నా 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 ఒకటి శాతం మాత్రం మిగిలిపోతుంది, అనగా జీవ పదార్థంగా మిగిలిపోతుంది. మన పెద్దలు చెప్పినట్లు ఎన్ని రకాల జలప్రయ ప్రళయాలు వచ్చినా కూడా కాశీక్షేత్రం ఉన్నది. ఎందుకంటే అది శివుడి యొక్క త్రిశూలం యొక్క అగ్రభాగంలో ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కానీ నిజానికి ఈ కాశీక్షేత్రం అన్ని రకాల జీవ పదార్థాలకు విముక్తి కలిగించి నిర్జీవ పదార్థంగా మారుస్తుంది కదా. అనగా ఇది మహాశ్మశాన క్షేత్రం కదా. శ్మశానం అంటే నిర్జీవ పదార్థాలు ఉండే చోటు కదా. మరి ఆత్యంతిక ప్రళయంలో కూడా ఈ క్షేత్రం మిగిలిపోవటం, ఇక్కడ నుండి మళ్ళీ కొత్తగా జీవపదార్థం ఉద్భవించే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకే ఆదిలో ఆది బ్రహ్మ ఇక్కడి నుండి విశ్వసృష్టి చేసినాడు అని చెప్పడం జరుగుతోంది.
మరి ఇక్కడ చాలామందికి చిన్న సందేహం రావచ్చు. ఈ విశ్వంలో అన్నీ కూడా నాశనం అయినప్పుడు ఈ కాశీక్షేత్రం నాశనం కాకుండా ఎలా ఉంటుంది అన్నప్పుడు మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే, నిర్జీవ పదార్థం అంటే వాయురూప మూలకముల సమ్మేళనం కదా. జీవ పదార్థం అంటే అణువుల సమ్మేళనం కదా. బ్రహ్మాండ చక్రం బ్రహ్మ తేజస్సుతో తనలో ఉన్న లక్షల దహన శక్తితో అన్ని రకాల జీవ పదార్థాలను సమ్మేళన బంధనాలను విడదీసి వాటిని నిర్జీవ పదార్థంగా మారుస్తూ వస్తుంది. అప్పటికే నిర్జీవ పదార్థంగా మారి ఉన్న శ్రీ కాశీక్షేత్రాన్ని నిర్జీవ పదార్థం మీద కూడా తన ప్రతాపం చూపలేదు. అంటే నీటిలో ఉండే నీటి బిందువులు నీటిని ఎలా అయితే నాశనం చెయ్యలేదో అలా అన్నమాట. ఈ కాశీక్షేత్రం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రం నిర్జీవంగా మారి మిగిలిన సున్నా పాయింట్ సున్నా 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 ఒక్క శాతం జీవపదార్థంగా అంటే శివ విశ్వనాథ శివలింగమూర్తిగా ఉండిపోతుంది. ఈ లింగమును అగ్నిలో వేస్తే అగ్నిలింగంగాను, జలంలో వేస్తే జలలింగంగాను, వాయువులో వేస్తే వాయులింగంగాను, భూమి మీద వేస్తే భూలింగంగాను, ఆకాశంలో వేస్తే ఆకాశలింగంగాను, ఏదైతే తనని నాశనం చేయాలని ప్రయత్నిస్తే అది కూడా ఇదే జీవపదార్థంగా మారిపోవడంతో దానిని నాశనం చేయడం జరగదు. భగవద్గీత ఆత్మని నాశనం చేయలేము, నాశనం కానిది, అగ్ని నశింప చెయ్యదు, జలం తడుపదు, వాయువు ఎండనీయదని చెప్పడం జరిగింది. ఈ ఆత్మయే విశ్వనాథలింగమైన ఆత్మలింగం అన్నమాట. అందుకే ఇది విశ్వమునకు పుట్టుకకు కేంద్రం విశ్వనాథలింగం అయింది. అలాగే నిర్జీవ పదార్థాలు తయారు చేసేది కూడా ఈ క్షేత్రమే కావటం విశేషం. నిజానికి అసలైన విశ్వనాథలింగం ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. కొందరు రామేశ్వరం హిందూ మహాసముద్రంలో ఉన్నదని, మరికొందరు మణికర్ణికా ఘాట్లో ఉన్నది అని, మరికొందరు మసీదులో ఉన్నది అని, మరికొందరు జ్ఞానబావిలో అని, మరికొందరు మక్కా మసీదులో ఉన్నదని, ఇలా పలు పండితులు అభిప్రాయాలు చెప్పటం జరిగింది. ఈ నిజమైన కాశీ విశ్వనాథలింగం ఎక్కడ ఉందో ఆ విశ్వనాథుడికే తెలియాలి. మనం కేవలం ప్రస్తుతం అహల్యాబాయి ప్రతిష్టలింగంగానే కాశీలింగంగా పూజలు చేస్తున్నారని తెలుసుకోండి. నిజమైన కాశీలింగం ఎక్కడుందో తెలుసుకునేసరికి నా ప్రాణం తోకకి వచ్చింది. వీటిని మేము ఈ గ్రంథంలో నిమజ్జనం అనే అధ్యాయంలో చెప్పడం జరిగింది, గమనించగలరు.